వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా విరహాన జోడి నీవే వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా విరహాన జోడి నీవే వెన్నెల వెన్నెలవే మిన్నే దాటి వస్తావా విరహాన జోడి నీ పొద్దు ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయన్న మందారం ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయన్న మందారం చెలి అందాలి చెలి ముద్దాలి చిరుమొగ్గల్లో సిగేసి పున్నాగం పిల్ల కన్ను ముయు వేళ పాడేను కుసుమాలు పచ్చ గడ్డి మీనా ఈ పువ్వుల్లో తడి అందాలో అందాలే ఈ వేళ వెన్నెలవే వెన్నెలవే మినే దాటి వస్తావా విరహాన జోడి నీవే నీకు భూలోకుల కనసోకే ముందే పొద్దుతలారెలోగా పంప